The deformation of this. And beta, I denoted this by body. You can look at it. Part of a mathematician who would like to see.
Inspire అన్న ప్రోగ్రామ్ ఏంటంటే అందరినీ ఇన్స్పైర్ చేయాలి, ఒక విధంగా వాళ్ళని మోటివ్ చేసి ఒక పాత్లో పెట్టాలి. అదే మెయిన్ గోల్ అనమాట. And we are learning lot and lot of from them of different oceanography and many zoology, botany, on all sciences, and it is very motivative.
మెయిన్గా ఏంటంటే ఇండియా నుంచి మనకు ఎక్కువగా సైంటిస్టులు లేరు. వీళ్ళ వల్ల, వీళ్ళ మోటివ్ వల్ల అట్లీస్ట్ కొంచెం మంది అయినా ఇండియా నుంచి సైంటిస్టులు వస్తారు. సో ఇండియాలోని కూడా సైంటిస్టులు ఉన్నారు అని ప్రూవ్ చేయడానికి వీళ్ళేమొచ్చి కండక్ట్ చేశారు. బాయ్స్ గర్ల్స్ అందరూ కలిపి 300 పీపుల్ ఉన్నారు. అందరూ intermediate first year second year వాళ్ళే మోస్ట్ ప్రాబబ్ల్గా. 9.2 కన్నా అబవ్ వచ్చిన వాళ్ళని 10th క్లాస్లో వీళ్ళు తీసుకున్నారనమాట. దీంట్లోని మేమందరం అప్లై చేసుకొని దాంట్లో 300 మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. దాంట్లో మేము కొంచెం మెంబర్స్.